మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో brand new group house flat అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మన పేజీని అయితే ఫాలో చేసి షేర్ చేయండి. 1200 SFTతో 900 ప్లింత్ ఏరియాతో 32 గజాల రిజిస్ట్రేషన్ తో ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ అవైలబిలిటీతో ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. మెయిన్ రోడ్ నుంచి కేవలం 300 మీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉందండి. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇక ప్రాపర్టీ హైలైట్స్ విషయానికి వస్తే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతోను, సిమెంట్ కబోర్డ్స్ తో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తోను, మనకు నచ్చేటువంటి ఫ్లోరింగ్ అండ్ మార్బుల్ తో, గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తో ఈ ప్రాపర్టీని అయితే చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే మన విజయవాడ రైల్వే స్టేషన్ అయితే కేవలం 7.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. అదే బస్ స్టాండ్ అయితే 7.8 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి. ఇక ఈ ఫ్లాట్ కాస్ట్ విషయానికి వస్తే 47 లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ప్రైసెస్ అయితే నెగోషియబుల్. ఇక ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ సింగనగర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి. కార్పొరేషన్ పరిధిలో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, విజయవాడ సింగనగర్ ఏరియాలో గ్రూప్ హౌస్ ఫ్లాట్ కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ దాకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.